తేజం వెండి తెరపై వెలిగిన నట శిఖరం తెలుగు అభిమానుల ఆరాధ్య దైవం ప్రేక్షకుల గుండెలో నిలిచిన సూపర్ స్టార్ చారు విభిన్న అందరి అభిమాన హీరో సూపర్ స్టార్ కృష్ణ గారి ఎనభై రెండవ జయంతి సందర్భంగా షాద్ నగర్లో ఎఫ్సీఎంలో సంస్థలు ఏర్పాటు చేయడం జరిగింది ఇక్కడికి ఇచ్చేసిన ఇద్దరు సూపర్ స్టార్ కృష్ణ విరాట్ మాలు హాజపక్ష గారు కేపీ గారు అదేవిధంగా ఈనాడు గంగన్న గారు రావడం జరిగింది ఇక్కడికి చేసిన ప్రింట్ మీడియా ఎలక్ట్రానిక్ మీడియా సూపర్ స్టార్ కృష్ణాభిమానులకు ఎఫ్సిఎం సంస్థ వాళ్ళకు ఈ అవకాశం కల్పించినందుకు పేరు పేరు ధన్యవాదాలు ఈ ఈరోజు రెండు రాష్ట్రాల్లో ప్రపంచవ్యాప్తంగా సూపర్ స్టార్ కృష్ణా కార్యక్రమాలు ఎక్కడున్నా జయంతి వేడుకలు జరుపుకుంటున్నారు అందరికి వాళ్ళకు మనం ధన్యవాదాలు చేస్తున్నాం పెద్ద ఎత్తున సేవ కార్యక్రమాలు చేస్తున్నారు అన్నదానం మసాదానం విగ్రహ విష్క్రమో చాలా చోట్ల ఉన్నాయి షార్ద్ నగర్లో కూడా ఇంకా స్థానిక ఎమ్మెల్యే బీల్లపల్లి శంకర్ గారితో మాట్లాడి అన్ని అనుమతులు తీసుకొని మా హాజపా గారి వ్యాపారంలో రంగనా వ్యాపారంలో షార్ద్ నగర్లో కూడా విక్రాభిస్కరణకు త్వరలోనే ఏర్పాటు చేస్తాము ముఖ్యంగా సూపర్ స్టార్ సగా లేని లోటు మాత్రం ఇండస్ట్రీతో పాటు అభిమానులు ఉంది ఎంతమంది అభిమానులు వచ్చినా ఏ లొకేషన్కి వచ్చినా అందరికి ఫోటోలు ఇచ్చి అందరికీ భోజనాలు పెట్టించి పంపించేవాళ్ళు అదేవిధంగా ఇదే సందర్భంగా ముఖ్యంగా కీర్తిశేషులు విజయన్మల కాని గుణంగా మనము గుర్తు చేసుకోవాలి ఈరోజు కృష్ణా మహేష్ ప్రయాసం స్థాపించి నైన్టీ ఎయిటీ సెవెన్ నుంచి నేను తర్వాత నైంటీ త్రీలో అనుమతి తీసుకుని స్థాపించి రోజు వరకు ఎన్నో వేలాది కార్యక్రమాలు చేస్తున్నాం దానికి సహకరించారు ముఖ్యంగా విజయవామల గారు చాలా సహకరించారు ఫ్యాన్స్ పరంగా ఈరోజు చాలా చోట్ల రీ రిలీజ్ కూడా కలిజ సినిమా అయింది వాళ్ళ కూడా అభిమాను సినిమా చూస్తున్నారు కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాము ఇక్కడ కార్యక్రమం చేయడం ఇంతకంటే ముందు నేను ఖాజాబరిగా ఫిల్ప్మెరిగే రావడం జరిగింది ఈ సంస్థ చూసిన తర్వాత కార్యక్రమం చాలా మంది రెగ్యులర్గా చేస్తున్నారు మామని కాదు ఒక మంచి సంస్థ ఎఫ్సిఎన్ ఇక్కడ చాలా మంది ఉన్నారు వాళ్ళకు అన్ని రకాలుగా సహాయ సహకారాలు చేస్తున్నారు మామంతా కూడా ఈరోజు కేక్ కటింగ్ అల్పహారం టిఫిన్ ఏర్పాటు చేయడం జరిగింది అదేవిధంగా ప్రవీణ్ పరంగా అభిమాని ఫ్రూట్స్ కూడా తీసుకురావడం జరిగింది ఆయన కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాము సంవత్సరాలుగా అందరికీ अगर हम चलते हैं तो अलगो के इसी के करीब का उतार देता हूँ आधा पास चलाएँगे इरादा नहीं है తరువాత కూడా ఆయన దావస్ కొడుతాడు. తావు తప్పు. మీరు నడగండి నడండి వస్తుంది మీరు తాదరవురు

¡Gracias! రోజు ఈరోజు మన కృష్ణా సూపర్ స్టార్ కృష్ణ జయంతి మన మధ్యలోకి మన యొక్క ఎఫ్ఎఫ్ హోమ్ ఒకటిగా మన మధ్యలోకి వచ్చి ఖాదర్బాయ్ మరియు వారి యొక్క బృందం అంతా కూడా మనతో ఉండటం చాలా విషయం ఈ శుభ సందర్భంలో మనమంతా కూడా మన మధ్యలో లేకపోయినప్పటికీ ఆయన జ్ఞాపకాలతో మన యొక్క కృష్ణసార్ గారి యొక్క ఫ్యాన్స్ అంతా కూడా ఇక్కడ చేరడం చాలా గొప్ప విషయం ఈ శుభ సందర్భంలో మనమంతా కూడా మన సూపర్ స్టార్ భగవంతుడు తన వైకుంఠ ప్రాప్తిని కలుగ చేయాలని చెప్పి మనమంతా కూడా ప్రత్యేకంగా ప్రార్థన చేద్దాం వారి కోసం వారి యొక్క కుటుంబ సభ్యుల కోసం వారు చేపట్టిన ప్రతి కార్యక్రమం కూడా ఎంతో గొప్ప విషయాలు సో అటువంటి విషయాలలో భగవంతుడు వారితో నేరుగా ఉంటూ ముందు నడిపించాలని వారి యొక్క కుటుంబానికి మంచి ధైర్యాన్ని మనోబలాన్ని ప్రసాదించాలని చెప్పి ఇక్కడ ఉన్నటువంటి సూపర్ స్టార్ అభిమానులందరికీ కూడా ఆ యొక్క సంస్థ స్థాపకులైనటువంటి డాక్టర్ గీత మరియు థామస్ రెడ్డి సార్ తరఫున మీకు అందరికీ మా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము మాకు గొప్ప అవకాశం ఇచ్చినందుకు వారి యొక్క జన్మదినోత్సవం మా యొక్క సంస్థలో జరుపుకుంటున్నటువంటి జరుపుకుంటున్నందుకు మరి ప్రత్యేకంగా మరి మరీ కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం థ్యాంక్ యూ సో మచ్ అందరికీ అందరికీ నమస్కారం ముందుగా మా కాదర్ కృతజ్ఞతలు చెప్పుకుంటున్నాను ఎందుకంటే మీ అందరి మధ్య ఈ సూపర్ స్టార్ నాకు ఎంతో ఇష్టమైన సూపర్ స్టార్ గారి జయంతి వేడుకలని జరుపుకునేందుకు ఇక్కడ ఇక్కడ ఏర్పాటు చేయడం ప్లస్ దానికి నన్ను ఆహ్వానించడం నాకు చాలా సంతోషంగా ఉంది ఎందుకంటే నేను చిన్నప్పటి నుంచి కృష్ణ గారి ప్రపంచంలోనే విహరించాను మీకంతా మీరంతా డెక్స్టర్స్ అనేటువంటి నేను చిన్నపిల్ల పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో మొట్టమొదటిసారి అల్లూరి సీతారామరావు ఇక్కడ లక్ష్మీ టాకేస్గా చూసి కృష్ణ గారికి నేను విరాట్ అయిపోయినా ఆ తర్వాత రిఫ్ట్ వన్లో ఆయన సినిమాలు కంటిన్యూగా వచ్చినాయి దేవుడు చేసిన మనుషులు పన్నెండితోపురం మాయనామణి గారు ఇటువంటి సినిమాలన్నీ చూసి ఇంకా కృష్ణ గారు తప్పి హీరో లేనని ఫిక్స్ అయిపోయిన నేను ఇంకా సెవెంటీ ఎయిట్ అఫిరేడ్ వచ్చేసరికి దొంగలక దొంగ వలయ దొంగలు అన్నదమ్ముల సవా ఏమీలు ఒక్కటి కాదు ఆయన బ్లాక్ బాస్టర్స్ ఏజెంట్ ఒక ఎన్నో సినిమాలు చూసి చూసి ఎయిటీస్ వచ్చేసరికి ఇంకా నేను కూడా ఆయన అభిమాన సంఘంలో జాయిన్ అయిన ఆయన సినిమాలు వస్తే పూలు పూలదండలు కట్టడము థియేటర్లో కాయలాలు కలడం డబ్బులు కలడము ఇటువంటివన్నీ కూడా చేస్తాను ఆయన సినిమాలు అంటే ఎంత ప్రాణంగా చూసేవాళ్ళం అంటే బాగుంటే ఎన్నిసార్లు చూసినో అసలు లెక్కనే లేదు అట్లా ఆయనను విపరీతంగా అభిమానించిన వ్యక్తిగా ఆయన ఎప్పటికీ నాకు జీవితకాలం గుర్తుండిపోతాడు అదే విధంగా ఆయన జీవితకాలం ఎలా గుర్తుండిపోతాడో ఈ కార్యక్రమం కూడా నాకు అట్లే గుర్తుండిపోతుంది ఈ అవకాశం అంతేకాదు ఆయన జీవితంలో ఒక్కసారి నా దగ్గర నుంచి చూడాలని నాకు కోరిక నాకు ఉండేది ఆ కోరిక నా మా నాకు మూడు సార్లు తీర్చిపోతున్నాను రెండు సార్లు హైదరాబాద్ తీసుకెళ్ళి డైరెక్ట్ ఆయన చూపించుడు ఒకసారి ఇంజనీర్ తీసుకెళ్ళి ఆయనతో పాటు భోజనం చేసే అవకాశం కల్పించిండు అది నేను జీవితం ఎప్పటికీ మర్చిపోలేదు ఇలాంటి అనుభవాలు సూపర్ స్టార్ నాకు ఉన్నాయి అటువంటి కార్యక్రమాన్ని మీ అందరి మధ్యలో ఈరోజు ఇంకా జరుపుకోవడం నాకు నిజంగా చాలా సంతోషంగా ఉంది అందుకని మా ఖాదర్ మరొకసారి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ పోయిన థ్యాంక్ యూ నమస్కారం ಸೂಪರ್ ಸ್ಟಾರ್ ಚೂಸ್ತಾರ ಸಿನಿಮಾ ಚೂಸ್ತಾರ ಅಂದ್ರೆ ಚೂಸ್ತಾರ ನಾವು ತೂ ಬತಕಾಲಿರ ತಮ್ಮಡು ನಾವು ತೂ ಚಾವಾಲಿರ ಸಚ್ಚಿನಾಗ ನವ್ವಲೇಡುರ ಎತ್ತರೆ ಚಿನ್ನ ತಿರುಗಿರಾಡುರ ಬ್ರತಕಿರಾಡುರ ಅದಕ್ಕೆ ನಾವು

చూసుకునే సూపర్ స్టార్ కృష్ణ గారు వారి మాకు ఎంతో గర్వకారణము ముఖ్యంగా ఈ అభిమాన సంఘాలు రాష్ట్ర వ్యాప్తంగా ఒకప్పుడు రెండు వేల ఐదు వందల సంఘాలు ఆ ఆంధ్ర ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఆయన సూపర్ స్టార్గా ఎన్నుకునే శివరంజని దినపత్రిక నిర్వహించిన సూపర్ స్టార్ పోటీలో ఎన్టీఆర్ గారు ఎన్ఆర్ గారు కృష్ణ గారి పైన పోటీ పెట్టారు పోటీ పెడితే సూపర్ స్టార్ ఎన్నికైన గొప్పగా గెలుపు గెలుపొందింది సూపర్ కృష్ణ గారు అలాంటి కృష్ణ గారు డేర చిత్ర పరిశ్రమలో పేరుంది సెవెంటీ సినిమా స్కోప్ ఇంకా డేరచారి పోసింది కూడా కృష్ణ గారే ఇప్పుడు ఆయన తనయుడు మీకు తెలుసు మహేష్ బాబు గారు ప్రిన్స్ మహేష్ బాబు గారు ఆయన కుమారుడే తర్వాత వారి భార్య విజయ గారు గిరిస్ బుక్ ఆఫ్ రికార్డ్ వాళ్ళు ఎంతో కళామతలకి ఎంతో సేవలు కుటుంబం మొత్తం కళామతలకి సేవ చేసుకుంటున్నారు మన మధ్య కక్షణ లేకపోవడం బాధాకరం అయినప్పటికీ ఆయన బతికున్నట్టుగానే సమాజంలో ఆయన పేరుపై సామాజిక కార్యక్రమాలు చేస్తున్న మిత్రులు ఎండి ఖాదర్ కౌరి గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నారు ఎందుకంటే ఇంత గొప్పగా ఆయన మహేష్ బాబు చిన్న ప్రశ్న ఆయనతో కలిసి ఆడుకున్నారు మహేష్ బాబు గారితో ఆడుకున్నారు కౌరీ గారు వాళ్ళ ఫ్యామిలీతో ఎంతో అటాచ్మెంట్ మా గోరి గోడిపై వాళ్ళ ఇంట్లో ఏ కార్యమైనా ఏ శుభకార్యమైనా ఏదైనా ఏ కార్యక్రమానికైనా కాదన కోరిగానే వెళ్తారు ఖచ్చితంగా ఆయన లేనిది ఏ కార్యక్రమం వాళ్ళ ఇంట్లో వాళ్ళ ఇంట్లో పండగ వీళ్ళిట్లో కూడా పండగలరు అట్లాంటి పరిస్థితి ఇంత అభిమానం చూరగొని చిన్నప్పటి నుండి ఈనాటి వరకు యాభై ఏళ్ళుగా ఆయన అభిమానాన్ని కొనసాగిస్తున్నందుకు నిజంగా వారికి శిరస్సు వచ్చి ఒక అభి సాడి నేను కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు మీ అందరికీ కూడా కృతజ్ఞతలు ఎఫ్సిఎన్ ఫౌండేషన్ ద్వారా ఇలాంటి కార్యక్రమాలు చేస్తున్నందుకు ఎంతో గర్వకారణం ఎందుకంటే ఎఫ్సిఎన్ ఫౌండేషన్ ఇంత వృద్ధులకు ఇంత గొప్ప సేవలు చేస్తున్నాడు నిజంగా ఈటా తామస్ గారికి దంపతులకు కూడా నా కృతజ్ఞతలు ఈ అవకాశం కల్పించినందుకు ఎఫ్సిఎన్ ఫౌండేషన్ ప్రత్యేక తెలియజేసుకుంటూ మా గారి గారికి కూడా కృతజ్ఞతలు థ్యాంక్ యూ ఈరోజు మా అభిమాన హీరో సూపర్ స్టార్ కృష్ణ గారి జయంతి సందర్భంగా ఎనభై రెండు జయంతి సందర్భంగా ఇక్కడ షాద్ ఎఫ్సిఎన్లో కేక్ కటింగ్ అదేవిధంగా వృద్ధులందరికీ టిఫిన్ ఏర్పాటు చేయడం జరిగింది ఈ కార్యక్రమానికి హీరో సుధీర్బాబు వాళ్ళు రావాల్సి ఉండే అశోక్ గారు రాలేకపోయారు కొన్ని కారణాల వల్ల మళ్ళీ త్వరలో వస్తారు ఈరోజు ప్రపంచవ్యాప్తంగా చాలా చోట్ల కృష్ణ గారి జయంతి జరుపుకుంటున్న అభిమానులందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నా రెండు రాష్ట్రాల్లో కూడా విగ్రహావిష్కరణలు ఉన్నాయి అదేవిధంగా రక్తదానం వస్త్రదానం ఉంది మా అందరికైతే అభిమానులకు సూపర్ స్టార్ కృష్ణ గారు లేని లోటైతే చాలా ఉంది కూడా నా అదృష్టంగా భావిస్తున్నాను నేను ఉమ్మడి ఇప్పుడు రాష్ట్రంలో అదేవిధంగా ఉమ్మడి జిల్లాలో ఉండి ఇక్కడ పిర్ల కూడా మాది ఫరక్నగర్ మండల్ రంగారెడ్డి డిస్టిక్ ఇప్పుడు ఇక్కడ నుంచి మేము నైన్ ఎయిటీ సెవెన్ నుంచి వెళ్తాం కృష్ణ గారి దగ్గరికి తర్వాత నైంటీ నుంచి పర్మిషన్ తీసుకోవడం జరిగింది మొన్ననే ఒక ఇంటర్వ్యూలో చాలా బాగా వచ్చింది ఇంటర్వ్యూ కూడా చెప్పడం జరిగింది చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను కృష్ణ గారు మా ఇంటికి వచ్చారు రెగ్యులర్గా ఊటికి వెళ్ళే వాళ్ళం ప్రతి కార్యక్రమం కూడా హైదరాబాద్లో వెళ్ళి మేమే చేసేవాళ్ళం చాలా చాలా వాళ్ళు కూడా మాకు ప్రాముఖ్యత ఇచ్చారు ఈరోజు ఈ స్థాయిలో ఉన్నామంటే ముఖ్యంగా కీర్తిశేషులు విజయముల గారు ఫ్యాన్స్ పరంగా చాలా సహకరించారు అభిమానులకు గుణంగా ఈరోజు అన్ని రకాలుగా సాయ సహకారాలు అందించారు వాళ్ళు కృష్ణ గారు ముఖ్యంగా ఇక్కడ నిన్న మాబినగర్లో విగ్రహం ఏర్పాటు చేస్తే కొన్ని కారణాల వల్ల విగ్రహానికి కొన్ని అడ్డంకులు వచ్చినాయి తెలిసింది దాన్ని కూడా మేము చాలా బాధపడుతున్నాం త్వరలో మళ్ళీ అన్ని అడ్డంకులు తొలగిపోతాయి అక్కడ కూడా విగ్రహం ఏర్పాటు చేస్తారు అదేవిధంగా షార్నగర్లో కూడా స్థానిక ఎమ్మెల్యే విగ్రహబలి శంకర్ గారితో కలిసి అన్ని విషయాలు మాట్లాడి అనుమతి తీసుకొని షార్నగర్లో కూడా విగ్రహానికి త్వరలో ఏర్పాటు చేస్తామని తెలియజేస్తాం